అక్క, నాకు ఈ మంగళగిరి పట్టు చీర కావాలి.
అరే ఆమని, నాకు ఈ బాందిని చీర కావాలిరా.
అక్క, నాకు ఈ కాటన్ చీర కావాలి.
ఆమని, నాకు ఈ కోటా చీర కావాలి.
అక్క, నాకు ఈ క్రేప్ సిల్క్ శారీ కావాలి.
ఆమని, ఈ కలంకారీ కాటన్ శారీ కావాలి.
అక్క, నాకు ఈ బనారస్ ఫ్యాన్సీ కావాలి.
ఆమని, ఈ డైలీ వేర్ శారీ కావాలి.
అక్క, నాకు ఈ కలంకారీ సిల్క్ శారీ కావాలి.
ఆమని, ఈ ధర్మవరం పట్టు శారీ కావాలి.
అక్క, నాకు ఈ గద్వాల్ పట్టు శారీ కావాలి.
ఆమని, ఈ ప్యాచ్ వర్క్ శారీ కావాలి.
అక్క, నాకు డైలీ వేర్ శారీ కావాలి.
ఆమని, లైట్ వెయిట్లో కంచి పట్టు శారీ కావాలి.
అక్క, నాకు ఫ్యాన్సీ పైతానీ శారీ కావాలి.
ఆమని, క్రష్లో ఫ్యాన్సీ శారీ కావాలి.
అక్క, నాకు చందేరి శారీ కావాలి.
ఆమని, నాకు ఈ లెనిన్ శారీ కావాలి. ఆమని, నాకు ఈ కంచి పట్టు శారీ కావాలి.
అయితే నాకు ఈ ప్యూర్ కంచిపట్టు శారీ కావాలి. అండ్ దీంతో పాటు ఇగో ధర్మవరం శారీ కూడా కావాలి. మీకు ఏ చీర కావాలన్నా చలో మన NR Collection.
మీకు ఏ చీర కావాలన్నా చలో మన NR collections.